హిట్ ఫ్లాప్స్ తో సంబంధం లేకుండా స్టార్స్ రెమ్యునరేషన్ పెంచుకుంటూ పోతారని అంటూ ఉంటారు. కోలీవుడ్ స్టార్ సూర్య కూడా అదే బాటలో పయనిస్తూ ఉన్నట్లు తెలుస్తోంది. తన తదుపరి సినిమా కోసం ఏకంగా 50 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. విభిన్న చిత్రాలు, పాత్రలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు సూర్య. ఆయన కెరియర్ లో పలు బ్లాక్ బస్టర్ సినిమాలు ఉన్నాయి. అలాంటి సూర్య థియేటర్లలో సాలిడ్ సక్సెస్ ను చూసి చాలా కాలమైంది. ఆకాశమే నీ హద్దురా, జై భీమ్ వంటి మంచి సినిమాలు నేరుగా ఓటీటీలో విడుదలయ్యాయి. ఎన్నో ఆశలు పెట్టుకున్న పాన్ ఇండియా ఫిలిం కంగువ దారుణంగా నిరాశపరిచింది. రీసెంట్ గా రెట్రోతో పలకరించగా అది పూర్తి స్థాయిలో మెప్పించలేకపోయింది. దీంతో సూర్య కంబ్యాక్ కోసం ఆయన ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. సూర్య తన 45వ చిత్రాన్ని డ్రీమ్ వారియర్ పిక్చర్స్ బ్యానర్స్ లో ఆర్జే బాలాజీ దర్శకత్వంలో చేస్తున్నాడు. ఆ తరువాత సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో వెంకీ అట్లూరి డైరెక్షన్ లో ఓ ఫిలిం చేయనున్నాడు. ఇటీవల ఈ ప్రాజెక్ట్ ని అధికారికంగా ప్రకటించారు. అయితే ఈ చిత్రం కోసం సూర్య ఏకంగా 50 కోట్ల పారితోషికం అందుకున్నట్లు వినికిడి. ఇది సూర్య కెరియర్ లోనే అత్యధిక రెమ్యునరేషన్ అంటున్నారు.